Hi friends, welcome to My Wildlife Agriculture YouTube channel. మీరు కనుక మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే చేసుకోండి. ఇక టాపిక్లోకి వస్తే ఈ వీడియోలో మనం బేయర్ క్రాప్ సైన్స్ వారి ప్లానోఫిక్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. ప్లానోఫిక్స్లో alpha napthyl acetic acid నాలుగు పాయింట్ ఐదు పర్సెంట్ ఎస్ఎల్ రూపంలో ఉంటుంది. ఇది ఒక PGR అంటే plant growth regulator. ఇది సాధారణంగా మొక్కలలో ఉండే హార్మోన్. ఇది మొక్కలలో అనవసరపు పెరుగుదలను నిరోధిస్తుంది. మొక్కలలో ఇది పూత మరియు పిందెలు ఏర్పడే సమయాలలో మొక్కలలో విడుదల అవుతుంది. కానీ మొక్కకి ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు, మొక్క ఒడిదుడుకులకు లోనైనప్పుడు తగిన మోతాదులలో ఇది విడుదల అవ్వదు. అందుకనే మనం దీన్ని బయట నుండి ప్లానోఫిక్స్ రూపంలో ఇవ్వాల్సి వస్తుంది. ఈ alpha naphthyl acetic యాసిడ్ని కేవలం బేయర్ క్రాప్ సైన్స్ వారు మాత్రమే తయారు చేస్తున్నారు. దీని ఉపయోగాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ది, ఇది పూత అధికంగా పూయడానికి. సెకండ్, పూత పిందెలుగా మారడానికి, ఏర్పడిన పిందెలు రాలిపోకుండా ఉండడానికి, పండని కాయలు రాలిపోకుండా ఉండేందుకు, కాయల సైజు పెరగడానికి, పంట దిగుబడిని పెంచడానికి ఉపయోగపడుతుంది. దీన్ని ఏ ఏ పంటలకి రికమెండ్ చేశారో ఇప్పుడు చూద్దాం. మిరప, టమాటా, ప్రత్తి, ద్రాక్ష, మామిడి, పైనాపిల్. ఇక్కడ తెలిపిన ఈ ఆరు పంటలకి మాత్రమే దీన్ని ఉపయోగించాలి. టమాటాలో దీన్ని పూత ఏర్పడే టైంలో స్ప్రేయింగ్ చేసుకోవాలి. మొక్క అంతా తడవాలి. తర్వాతి స్ప్రే ఇరవై రోజుల తర్వాత స్ప్రే చేయాలి. అంటే రెండుసార్లు మాత్రమే దీన్ని వాడాలి. ప్రత్తిలో పూత ఏర్పడే సమయానికి రెండవ పిచికారి ముప్పై రోజుల తర్వాత స్ప్రే చేయాలి. రెండుసార్లు మాత్రమే వాడాలి. ద్రాక్షలో మొదటి స్ప్రే కత్తిరింపుల అప్పుడు, రెండవ పిచికారి పూత కనబడగానే, మూడవ పిచికారి కాయలు కోయడానికి పది నుండి పదిహేను రోజుల ముందు స్ప్రే చేయాలి. మామిడిలో అయితే పూత పూయడానికి ఒక నెల ముందు, రెండవ పిచికారి కాయలు బఠానీ గింజ అంతా ఉన్నప్పుడు స్ప్రే చేయాలి. పైనాపిల్లో పూత పూయడానికంటే ముందు వాడాలి. రెండవ స్ప్రే కోత కంటే రెండు వారాల ముందు స్ప్రే చేయాలి. మిరపలో అయితే మొదటి పిచికారి పూత పూసే సమయంలో, రెండవ పిచికారి మొదటి పిచికారి చేసిన ముప్పై రోజులకి స్ప్రే చేయాలి. దీన్ని మిరపలో రెండు స్ప్రేలకు మించి స్ప్రే అస్సలు చేయకండి, ఎందుకంటే ఇది పెరుగుదలని ఆపేస్తుంది. అదేవిధంగా ఒక ఎకరానికి ఒక స్ప్రేయింగ్కి నలభై నుండి నలభై ఐదు ఎంఎల్ మాత్రమే వాడాలి. ఒకవేళ ఈ డోస్కి మించి కలిపి స్ప్రే చేస్తే పూత, పిందె, చిగురు మాడిపోతుంది. బీ కేర్ఫుల్గా ఉపయోగించండి. ఏ పంటకైనా నలభై నుండి నలభై ఐదు ఎంఎల్కి మించి స్ప్రే చేయకండి. దీని ప్యాకింగ్ వంద ఎంఎల్ నుండి స్టార్ట్ అవుతుంది. వంద ఎంఎల్ ప్లానోఫిక్స్ ధర వంద రూపాయలు. ఇది బాగా పనిచేయాలంటే కొన్ని టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. దీన్ని న్యూట్రియంట్స్లో కలిపి స్ప్రే చేసుకోవాలి.
చల్లగా ఉన్నప్పుడు అంటే సాయంత్రం నాలుగు గంటల తర్వాత స్ప్రే చేయాలి. డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్లోని మిగతా కంటెంట్ని ఒకసారి చూడండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మిగతా రైతులకి చేరడం కోసం లైక్, షేర్, కామెంట్ చేయండి. Thank you for watching.